జిల్లాలో భారతీయ జనతా పార్టీ వర్గ సమావేశాలకు మాత్రమే పరిమితమైన క్రమంలో కావలిలో బీజేపీ యువమోర్చా మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పటికే పసుపులేటి సుధాకర్, కందుకూరులో ఉన్నం నళినీలు దూరమయ్యారు. జిల్లా నేతల నిర్లక్ష్యం, వర్గ విభేదాల నేపథ్యంలో కొందరు క్రియాశీలక పాత్రకు దూరంగా ఉండగా, కొందరు ఇప్పటికే ఇతర పార్టీల నేతలతో మమేకమయ్యారు. కావలి తెలుగుదేశం నేతలతో పార్టీ భావ సారూప్యత కలిగిన వారు వ్యక్తిగత ప్రయోజనాల లక్ష్యంతో చెట్టాపట్టాలేసుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. కానీ పార్టీ వేదికను మాత్రం వదలకపోవడం గమనార్హం. కావలిలో అసెంబ్లీ అభ్యర్థికి సేకరణ చేస్తే 16 మంది తమ పేర్లను ఇవ్వడం అందరికీ షాక్ ఇచ్చింది. ఆ తర్వాత స్థానం 14 మందితో ఉదయగిరిదే. పదవులను అలంకారప్రాయంగా చేసుకుని కేవలం బొకేలు, శాలువాలకే పరిమితమైన నేపథ్యంలో ఉన్న 10 మందిలో కూడా 16 గ్రూపులుగా ఉంది. కావలి తెలుగుదేశం నేతలతో కొందరు బీజేపీ నేతలు అంతర్గత ఒప్పందం కుదుర్చుకున్న క్రమంలో తాను ఆశించిన పదవి రాకుండా చేయడంలో సూళ్లూరుపేటకు చెందిన రాష్ట్ర నేత ఒకరు అడ్డుపడ్డారనే ఆవేదనలో విష్ణువర్ధన్ రెడ్డి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. విష్ణు గత ఎంపీటీసీ ఎన్నికల్లో సర్వాయిపాలెం నుంచి పోటీ చేసి గణనీయమైన సంఖ్యలో ఓట్లు సాధించారు. కానీ ఆ ఎన్నికల్లో అప్పుడు పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న కావలి వాసుతో సహా కావలిలో ఉన్న జిల్లా, రాష్ట్ర నేతలు ఎవరూ ఆ వైపు కన్నెత్తి చూడలేదనేది విష్ణు బాధ. జాతీయ యువమోర్చా నేత విష్ణువర్ధన్ రెడ్డి కావలి పర్యటనను విజయవంతం చేయడంలో కూడా విష్ణు భారీగా వ్యయం చేసి కీలక పాత్ర వహించారు. అగ్రనేతల వర్గ రాజకీయాలతో విసుగు చెందిన పసుపులేటి సుధాకర్ మాదిరిగా విష్ణు రాజీనామా బాట పట్టారు.